IPL season start కాబోతోంది. సమ్మర్ వచ్చిందంటే చాలు ఐపీఎల్ సీజన్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో మన అందరికీ తెలిసిందే. సో ఐపీఎల్ మ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయంటే అభిమానులందరికీ పండగే. ఎందుకంటే 2020 క్రికెట్ మ్యాచెస్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తామో మనందరికీ కూడా తెలిసిందే. కానీ ఇప్పుడు ఒక షాకింగ్ వార్త అండ్ ట్రెండింగ్ వార్త అండ్ ఇప్పుడు హల్చల్ చేస్తున్నటువంటి వార్త ఏదైతే ఉందో అది మన ఆల్ టైమ్ ఫేవరెట్ ప్లేయర్ సిఎస్కేకి సంబంధించిన కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఈరోజు ఆయన ఒక పోస్ట్ చేశారు. అదేంటంటే, కొత్త సీజన్ కొత్త పాత్ర కోసం నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను అన్నటువంటిది ఈ పోస్ట్ యొక్క సారాంశం. సో ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్గా మారిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. అంటే ఎగ్జాక్ట్లీ దీని మీనింగ్ ఏంటి? కొత్త సీజన్ కొత్త పాత్ర అంటే కొత్త సీజన్ కొత్త పాత్ర, కొత్త సీజన్ ఓకే, ఇది కొత్త సీజన్, కొత్త పాత్ర ఏంటి అంటే ఆల్రెడీ ఆయన సిఎస్కేకి సంబంధించిన కెప్టెన్ ఉన్నాడు కాబట్టి మరి కెప్టెన్గా కాకుండా ఇంకేం పాత్ర పోషించబోతున్నాడు? మరి మహేంద్ర సింగ్ ధోని సిఎస్కే కెప్టెన్గా కాకుండా ఆయన మెంటర్గానా లేకపోతే ఇంకోటా ఇంకోటా ఇట్లాంటి రకరకాల చర్చలు అయితే నడుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ దీని ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి అనేది పెద్ద ఎత్తున అభిమానులు అయితే చర్చించుకుంటున్నారు. క్రికెట్కి సంబంధించిన అభిమానులు అయితే ఎప్పుడెప్పుడు ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతాయా అని వెయిట్ చేస్తూ ఉంటారు. టీమ్స్కి అతీతంగా ఎవరైనా వాళ్ళ ఫేవరెట్ మెంబర్ ఏ టీంలో అయినా ఉండని ఆ టీంకి ఎట్లాంటి అభిమానం ఉంటుందో మనందరికీ తెలుసు. సో ఎట్లాంటి బెట్టింగ్స్ కావచ్చు, లేదంటే ఆ టీవీలకు అతుక్కుపోయి పూర్తిగా మ్యాచెస్ని ఎంజాయ్ చేసే మూమెంట్స్ కానీ ఎవరు కూడా మిస్ కారు. హైలైట్స్తో సహా అన్నీ కూడా ఎక్కడ కూడా వదలకుండా చూస్తూ ఉంటారు. ఆల్ టైమ్ రికార్డ్స్ కూడా బ్రేక్ చేస్తూ ఉంటారు ఎవ్రీ సీజన్ కూడా ఆటగాళ్ళందరూ కూడా. సో ఐపీఎల్ మ్యాచెస్ అంటే పడి చచ్చిపోయే వాళ్ళే మన దగ్గర ఎక్కువ మంది ఉన్నారు. సో అట్లాంటిది ఇప్పుడు ఈ ధోని చెప్పినటువంటి కొత్త పాత్ర ఏంటి అనేది పెద్ద ఎత్తున అయితే చర్చ జరుగుతోంది. సో సిఎస్కే క్యాప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకొని మరి మెంటార్గా కొనసాగబోతున్నాడా, లేదంటే ఏదైనా యాడ్ కోసం ఇట్లాంటిది ఏమైనా పోస్ట్ చేశాడా, ఇట్లాంటి వార్తలు కూడా ఇట్లాంటి చర్చ కూడా నడుస్తోంది. సో సోషల్ మీడియాను జనరల్లీ అయితే సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటూ ఉంటాడు ధోని. సో అట్లాంటిది ఈ పోస్ట్ పెట్టడం వెనకాల ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి, మరి ఏదైనా యాడ్ షూట్ కోసం ఇట్లాంటిది ఏమైనా పెట్టాడా అన్నటువంటి చర్చ కూడా సాగుతోంది. మరికొందరు మాత్రం కెప్టెన్ ఇప్పుడు ధోని కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకొని మెంటర్గా కొనసాగే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోంది అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఎందుకంటే ఐపీఎల్ 2023 సీజన్లో ఆయన మోకాలి గాయంతో కొంత ఇబ్బంది పడ్డారు, మనం చూసాం. సో అప్పుడే అనుకున్నారు మరి నెక్స్ట్ సీజన్ ధోని ఆడతాడా లేదా అన్నటువంటి క్వశ్చన్ చాలామంది రైజ్ చేశారు, చాలామంది మాట్లాడుకున్నారు. మోకాలి గాయం ఆయనను ఇబ్బంది పెడుతున్నట్టు కనిపిస్తోంది అన్నటువంటిది చాలామంది విశ్లేషకులు కూడా అన్నటువంటి మాట. సో ఆయన దాని తర్వాత శస్త్రచికిత్స చేయించుకున్నారు. Now is perfect, now is all right. And ఆయన ప్రాక్టీస్ సెషన్స్ కూడా చేస్తూ ఉన్నారు. అండ్ ప్రాక్టీస్ కూడా దీనికోసం మొదలు పెట్టేశాడు అనేటువంటిది కూడా వార్తలు కూడా మనం చూసాం. కానీ ఆల్ ఆఫ్ సడన్గా మరి ఇట్లాంటి ప్రకటన ఎందుకు చేశాడు, సోషల్ మీడియా ఇలాంటి పోస్ట్ ఎందుకు చేశాడు అనేటువంటిది కూడా అందరు మాట్లాడుతున్న పరిస్థితి. అండ్ మనకు తెలుసు, 3 రోజుల పాటు జామ్నగర్లో ముఖేష్ అంబానీ కి సంబంధించిన రెండో కుమారుడు పెళ్లి వేడుకల్లో కూడా ధోని వాళ్ళ వైఫ్ మెరిసిన పరిస్థితి. అండ్ కొత్త లుక్లో భలే అనిపించాడు ధోని, లాంగ్ హెయిర్తో బాగా కనిపించాడు. అందరు కూడా ఆ పిక్స్ కానీ ఆ వీడియోస్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అందులో కూడా డాండియా ఆడాడు చాలామందితో అండ్ ఎంజాయ్ చేశారు. ఆ ఈవెంట్ అంతా కూడా ఎంజాయ్ చేశారు. ధోని సంబంధించిన అభిమానులు అయితే ఆయన పిక్స్ కానీ ఆయన ఎక్కడ కనిపించినా కూడా వదలకుండా అవన్నీ కూడా చూస్తూ ఎంజాయ్ చేసినటువంటి పరిస్థితి. అండ్ ఆయన లుక్ని కూడా చూసి చాలామంది ఫిదా అయిపోయారు. ఇట్లాంటి లుక్స్ కూడా నాకు తెలిసి ఇప్పుడు ఈ సీజన్ వరకే చాలామంది ధోని లాంటి లుక్తో కనపడే అవకాశం కూడా ఉంటుంది. అంత పెద్ద అభిమానులు ఉన్నటువంటి ధోని మరి ఇట్లాంటి పోస్ట్ ఎందుకు చేశాడు? ఎందుకంటే మార్చి 22 నుంచే 2024 సీజన్ ఐపీఎల్కి సంబంధించి స్టార్ట్ కాబోతోంది. అండ్ ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొంత గ్యాప్ ఇచ్చి ఫస్ట్ కొన్ని మ్యాచెస్, ఆ తర్వాత కొన్ని మ్యాచెస్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. సో హాట్ కేకుల్లో ఆల్రెడీ టికెట్స్ అన్నీ కూడా అమ్ముడుపోయే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. సో ఆర్సీబీతో తొలి మ్యాచ్లో అయితే డిఫెండింగ్ ఛాంపియన్ ఎవరైతే ఉన్నారో చెన్నై సూపర్ కింగ్స్ ఆర్సీబీతోనే తలపడబోతోంది. ఆర్సీబీ అంటే మనందరికీ తెలుసు, అక్కడ విరాట్ కోహ్లీ ఉంటారు, ఇక్కడనేమో ధోని ఉంటారు. వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ అని చాలామంది అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే సార్వత్రిక ఎన్నికలు అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కేవలం 22 మ్యాచ్ల షెడ్యూల్ మాత్రమే ప్రకటించింది బీసీసీఐ. ఆ తర్వాత మాత్రం ఈ ఫస్ట్ హాఫ్ షెడ్యూల్లో చెన్నై సూపర్ కింగ్స్ మొత్తంగా 4 మ్యాచ్లు ఆడబోతోంది. సో టీమ్ మెంబర్స్ ఎవరు, ఆ ప్రాక్టీస్ సెషన్స్ ఎట్లా నడుస్తున్నాయి ఏంటి అనేది ఒకవైపు డిస్కషన్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సోషల్ మీడియాలో ధోని పెట్టినటువంటి ఈ పోస్ట్ మాత్రం చాలా వైరల్గా మారిపోయింది. అసలు ఎందుకు ఇట్లా పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, నిజంగానే ధోని మరి రిటైర్మెంట్ తీసుకోబోతున్నాడా ఏంటి, మరి మనం చూడలేమా, మన అభిమాన ఆటగాడిని ఇప్పుడు గ్రౌండ్లో మనం చూడలేమా అనేటువంటిది మాత్రం చాలామంది అభిమానులు అయితే కంటతడి పెట్టిన సిచ్యువేషన్ కూడా ఇప్పుడు కనిపిస్తోంది. Because అంత అభిమానాన్ని అంతమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు ధోని కాబట్టి మరి ఇప్పుడు ఆయన ఇప్పుడు ఐపీఎల్ సీజన్ ఆడుతాడా లేడా అనేది కూడా ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున నడుస్తోంది. సో దీనిపైన మరి మళ్ళీ ధోనియే మాట్లాడి ఏమైనా క్లారిటీ ఇస్తాడా లేదా ఏంటి అనేది చూడాల్సిందే.